అనన్య తన ఫ్లాట్లో సౌమ్య చేతిలో ఉన్న లేఖను చూస్తూ నిశ్చలంగా నిలబడింది. సౌమ్య ఇలా అంటోంది, లీల నా జీవితంలో ముఖ్యమైన వ్యక్తి, కానీ నీ విడాకులకు ఆమె కారణం కాదు. ఆమె మనసులో తుఫానులా తాకిడి చేస్తున్నాయి. ఆమె గుండెలో కోపం, గందరగోళం మరియు భయం కలిసిపోతాయి. సౌమ్య, నీవు ఇంతకాలం నాకు ఏమీ చెప్పలేదు. లీలా ఎవరు మరియు నా విడాకులతో ఆమెకు సంబంధం ఏంటి అని అనన్య వన్ కంఠం వణుకుతూ అడుగుతోంది. సౌమ్య కళ్ళలో నీళ్లు తిరుగుతూ, అనన్య, నీవు నమ్మాలి, లీల నా సన్నిహిత స్నేహితురాలు. మేమిద్దరం ఒకరినొకరు ఇష్టపడేవాళ్ళము. కానీ ఆమె విక్రమ్ బిజినెస్ డీల్లో భాగమైంది. నీ విడాకులకు ఆమె కారణం కాదు. ఈ లేఖ చదువు, నీకు అన్నీ అర్థమవుతాయి అని చెబుతుంది. అనన్య లేఖను తీసుకొని దాన్ని తెరవడానికి సంకోచిస్తుంది. ఆమె మనసులో విక్రమ్ మెసేజ్ గుర్తుకు వస్తుంది. ఆ రోజు నీవు చూసిన స్త్రీ నా బిజినెస్ పార్టనర్ మాత్రమే. ఆమె గతం గుర్తుకు వస్తుంది. విక్రమ్తో ఆమె పెళ్లి రోజు, హైదరాబాద్లోని గోల్కొండ కోట దగ్గర గడిపిన సాయంత్రాలు మరియు ఆ హోటల్ గదిలో చూసిన లీలా విక్రమ్తో సన్నిహితంగా మాట్లాడుతున్న దృశ్యం. ఆ జ్ఞాపకం ఆమె గుండెను మళ్ళీ గాయపరిచింది. నేను ఎవరిని నమ్మాలి? నేను ఎవరినీ నమ్మలేను అని అనన్య అనుకుంటూ లేఖను పక్కన పెడుతుంది. సౌమ్య, నాకు కొంచెం సమయం కావాలి అని చెప్పి ఆమెను పంపించేస్తుంది. మరుసటి రోజు ఉదయం అనన్య తన ఆఫీసులో పనిలో మునిగిపోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమె మనసు రిషి యొక్క పాటలో, అతని చిరునవ్వులో తడమాడుతుంది. రిషి నుండి వచ్చిన మెసేజ్, మళ్ళీ కలుద్దామా అని ఆమె గుండెలో కొత్త ఆశను రేకెత్తిస్తుంది. ఆమె అతనికి సమాధానం రాయాలని నిర్ణయించుకొని ఈ సాయంత్రం కాఫీ షాప్లో కలుద్దాం అని మెసేజ్ పంపుతుంది. కానీ అదే క్షణంలో విక్రమ్ నుండి మరో మెసేజ్ వస్తుంది. అనన్య, దయచేసి నన్ను కలువు, నీకు అన్నీ వివరిస్తాను. ఈరోజు రాత్రి ఏడు గంటలకు మనం ఫేవరెట్ రెస్టారెంట్లో కలుద్దాం. అనన్య గందరగోళంలో పడిపోతుంది. రిషితో కొత్త ప్రారంభమా లేక విక్రమ్తో గత రహస్యాలను తెలుసుకోవటమా? సాయంత్రం అనన్య రిషిని ఒక చిన్న కాఫీ షాప్లో కలుస్తుంది. రిషి తన గిటార్తో ఆమె కోసం ఒక శృంగారభరితమైన ట్యూన్ను వాయిస్తాడు. నీ కళ్ళలో ఒక కథ ఉంది అనన్య, నీవు దాన్ని చెప్పకపోయినా నీ నవ్వు నాకు అన్నీ చెబుతున్నాయి అని అతను చెప్తాడు. అనన్య అతని సరళతకు ఆకర్షితురాలవుతుంది. కానీ ఆమె మనసులో ఒక సందేహం, రిషి నిజంగా ఇంత సరళంగా ఉండగలడా?
ఆమె తన విడాకుల గురించి చెప్పడానికి సంకోచిస్తుంది. రిషి ఆమె చెయ్యి పట్టుకొని, నీవు ఎవరినీ నమ్మలేవని అనుకుంటున్నావు, కానీ నేను నీకు ఒక అవకాశం ఇవ్వ ఇవ్వమని కోరుతున్నాను అని చెబుతాడు. ఆ క్షణంలో అనన్య గుండెలో ఒక కొత్త భావం రేకెత్తుతుంది, ప్రేమకు మళ్ళీ ఒక అవకాశం ఇవ్వాలని. కానీ ఆమె ఆలోచనలను విక్రమ్ యొక్క మెసేజ్ కలవరపెడుతుంది. ఆమె రెస్టారెంట్కు వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది, రిషికి చెప్పకుండా. రెస్టారెంటులో విక్రమ్ ఒక పాత ఫోటో ఆల్బంతో ఆమె కోసం ఎదురు చూస్తున్నాడు. అనన్య, ఈ ఆల్బంలో మన ప్రేమ జ్ఞాపకాలు ఉన్నాయి. నీవు నా జీవితంలో అతి ముఖ్యమైన వ్యక్తివి అని అతను చెబుతాడు. అనన్య కోపంగా, విక్రమ్, నీవు ఆ రోజు నా నమ్మకాన్ని బద్దలు చేశావు. ఇప్పుడు నీ మాటలను ఎలా నమ్మాలి అని అడుగుతుంది. విక్రమ్ లోతైన ఊపిరి తీసుకొని, లీల నా బిజినెస్ పార్ట్నర్. ఆ రోజు మేము ఒక ముఖ్యమైన డీల్ గురించి మాట్లాడుతున్నాము. నీవు చూసిన దృశ్యం ఒక తప్పుడు అవగాహన. నాకు ఒక అవకాశం ఇవ్వు, నీకు అన్నీ రుజువు చేస్తాను అని చెబుతాడు. అనన్య అతని కళ్ళలోని నిజాయితీని చూస్తుంది, కానీ ఆమె గత గాయాలు ఆమెను సందేహంలో పడేస్తాయి. ఆ రాత్రి అనన్య ఇంటికి తిరిగి వచ్చినప్పుడు సౌమ్య లేఖను చదవమని మళ్ళీ గుర్తు చేస్తుంది. అనన్య లేఖను తెరిచినప్పుడు అందులో ఒక షాకింగ్ విషయం. లీల నా ప్రేమికురాలు, కానీ ఆమె విక్రమ్ బిజినెస్లో ఒక రహస్య డీల్లో భాగమైంది. నీ విడాకులకు ఆమె కారణం కాదు. కానీ నీవు తెలుసుకోవాల్సిన ఒక నిజం ఉంది. విక్రమ్ బిజినెస్ వెనుక ఒక పెద్ద కుట్ర ఉంది. అనన్య లేఖను చదివి ఆమె గుండె ఒక్కసారిగా కొట్టుకుంది. అదే సమయంలో ఆమె ఫోన్లో రిషి నుండి మెసేజ్ వస్తుంది. అనన్య, నీకు నా గతం గురించి ఒక విషయం చెప్పాలి. నేను లీలను ఒకప్పుడు ప్రేమించాను. లీల ఎవరు మరియు ఆమె సౌమ్య, విక్రమ్ మరియు రిషితో ఎలా సంబంధం కలిగి ఉంది? విక్రమ్ బిజినెస్ వెనుక ఉన్న కుట్ర ఏమిటి? అనన్య రిషితో కొత్త ప్రేమను ఎంచుకుంటుందా, లేక విక్రమ్తో గత రహస్యాలను వెలికి తీస్తుందా? ఈ విషయాలను తెలుసుకోవడానికి తదుపరి ఎపిసోడ్ను తప్పకుండా చూడండి.